హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. గోవుకి మేత పెట్టడం ఏంటి అనుకుంటున్నారా? మా వారితో నేను పొద్దున్నే కృష్ణ మందిరంకి వచ్చాను. ఆ కృష్ణ మందిరంలో గోవులు ఉన్నాయి. ఈ వీడియోలో నేను చేసిన ఉసిరికాయ పచ్చడి, ఇంకా రోటి పచ్చళ్ళు కొన్ని చేశాను. అవి ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఉసిరికాయ పచ్చడి కోసము ఉసిరికాయలు ఒక 20 తెచ్చుకున్నాము. ఇంకా అంతకంటే ఎక్కువ తెచ్చుకుంటే నెల ఉండవులే అని ఒక 20 తెచ్చుకున్నాము. ఆ 20 కడిగి తుడిచి బాగా ఆరపెట్టి వాటిల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఒక్క కాయ అయితే కంప్లీట్గా తినలేము కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటే బాగుంటుందని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని వేసేసుకొని ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసుకొని కొంచెం ఆవాలు, మెంతులు మిక్సీలో వేసి పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్ వేసేసుకున్నాను. కొంచెం రాక్ సాల్ట్ తీసుకొని దాన్ని మిక్సీలో వేసి పౌడర్ చేసి ఆ పౌడర్ కూడా మిక్స్ చేశాను. మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెమే కాబట్టి అన్నీ మనం అందాజుగా వేసేసుకున్నాము. ఇప్పుడు దీనిలో కొంచెం ఆయిల్ పోసి ఆ ముక్కలన్నిటికీ ఉప్పు కారం పట్టేలాగా కాసేపు అలా ఉంచుకొని మనము కొంచెం చింతపండు తీసుకొని ఒక మ్యాంగో అంత చింతపండు తీసేసుకొని బాగా పిసికి దానిలోంచి ఆ జ్యూస్ అంతా తీసేసి ఇలా కడాయిలో పోసేసి మొత్తం బాగా ఉడకనిచ్చి పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్ట్ని ఆ ముక్కల్లో వేసేసాను. తర్వాత కడాయి పెట్టేసుకొని పోపు పెట్టేసుకొను ఆవాలు, మెంతులు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసి అవన్నీ బాగా వేగాక ఇలాగా వేసేసాను. ఆ పోపు నూనె అంతా అందులో మిక్స్ అయ్యేలాగా బాగా ఆ ముక్కలకంతా పట్టేలాగా ఈ పోపు స్మెల్ అంతా దానికి వచ్చేలాగా మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి ఇలాగా నాకు ఏ పికిల్ అయినా ఇట్లా జాడీల్లో పెట్టుకోవడం ఇష్టము. ఇలాగ చిన్న జాడీ తీసేసుకొని ఈ జాడీలో పెట్టేశాను. దేనిలో అయినా అయితే నేను కరివేపాకు ఎక్కువ వాడతాను. ఇంకా మా ఫ్రెండ్ చాలా కరివేపాకు పంపించింది. ఎక్కువ కరివేపాకు ఉంది కదా, కరివేపాకు పొడి, కరివేపాకు చట్నీ చేసేసుకొని ఫ్రిడ్జ్లో దాచుకుందాము అనుకున్నాను. అంతకు ముందు రోజే రత్నదీప్కి వెళ్తే అక్కడ గోంగూర తెచ్చుకున్నాము. ఆ గోంగూర కూడా చట్నీ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని ఆ గోంగూర కూడా తీసుకున్నాను. ఇలా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ వేపి ఎండుమిరపకాయలతో ఈ కరివేపాకు పచ్చళ్ళలో కొంచెము మినపప్పు కూడా వేస్తాను. ఇదేమో గోంగూర పచ్చడి. ఇలా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేపి ఆ గోంగూర పక్కన వాడిచి పెట్టేసుకొని ముద్దగా ఆ ఉడికిన గోంగూరను కూడా దాని మీద వేసేసుకొని ముందు ఎండుమిరపకాయలు మిక్స్ అయిన తర్వాత గోంగూర వేస్తాను. అలాగే కరివేపాకు పొడిలో ఇలా కరివేపాకు కొంచెము మినపప్పు కూడా వేస్తే మంచి స్మెల్ వస్తుంది, తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఒక 10 వెల్లుల్లి కూడా వేసేసుకొని వాటిల్ని కూడా మిక్సీ పట్టేసాను. జస్ట్ షో కోసం అలా వెల్లుల్లి రెబ్బల్ని పైన పెట్టాను. గోంగూర పచ్చడిలో కూడా ముందు ఎండుమిరపకాయలు గ్రైండ్ చేసేసుకొని తర్వాత గోంగూర వేసి మిక్సీని ఒక 2 టైమ్స్ అలా ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేసేస్తే బాగుంటుంది. ఎందుకంటే గోంగూర మిక్సీలో పేస్ట్ లాగా అయిపోయింది అనుకోండి, అంత బాగా అనిపించదు. చూడ్డానికి కూడా కచ్చా పచ్చాగా కనిపించాలి, అప్పుడే చట్నీ టేస్ట్ ఉంటుంది. కరివేపాకు చట్నీ కూడా ముందు ఎండుమిరపకాయలన్నీ గ్రైండ్ చేసేసుకొని అవి బాగా మెత్తగా అయిన తర్వాత ఈ కరివేపాకు, మినపప్పు వేయించి పెట్టుకున్న మినపప్పు, కరివేపాకు అందులో వేసేసి చింతపండు వేడి నీళ్ళల్లో మనం చింతపండు నీట్గా పీసులు లేకుండా గింజలు లేకుండా తీసేసి పెంకులు లేకుండా నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకున్న చింతపండును కూడా మిక్సీలో వేసేసి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసేసి దాన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత రెండిటికి పోపు సేమ్ ఇంగ్రీడియంట్సే కాబట్టి పోపు వేసేసుకొని ఎక్కువ ఆయిల్ వేసి పోపు పెట్టేసుకొని దీనిలో కొంచెం దానిలో కొంచెం కలిపేసాను. ఇంకా 2 పచ్చి ఉల్లిపాయలు తీసుకొని ఆనియన్స్ వాటిల్ని బాగా సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ ముక్కలన్నింటినీ కూడా పచ్చి ముక్కల్ని గోంగూర చట్నీలో, కరివేపాకు చట్నీలో వేసి కలిపేశాను. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇవి కలుపుకొని తింటూ ఉంటే మధ్య మధ్యలో పచ్చి ఆనియన్ ముక్కలు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలాగా వీక్కి సరిపడా నేను అన్నీ చేసేసుకొని పెట్టేసుకున్నాను. పనిలో పని అని కొబ్బరి చట్నీ కూడా చేసి పెట్టేశాను. నేను చేసే ప్రతి ఐటెం కూడా టేస్టీగా చేస్తాను. మనసు పెట్టి మా వారు తినాలి అనేలాగా చేస్తాను. చాలా టేస్టీగా వస్తాయి. అన్ని కర్రీస్ కూడా చాలా టేస్టీగా చేస్తాను. ఇంకా నేను పప్పు, సాంబారు ఏమన్నా చేసినప్పుడు ఫ్రైస్ కంపల్సరీ చేస్తాను. కర్రీస్ కూడా కాంబినేషన్లో చేస్తాను. పాపడ్స్ అయితే కంపల్సరీ వేపుతాను. మా వారు సండే రోజు సైట్కి వెళ్తున్నారు. ఏమండి, మీ సైట్ దగ్గర కృష్ణ మందిరం ఉంది కదా, ఆ టెంపుల్కి వెళ్ళాలని ఉంది, అక్కడికి వెళ్ళి చూసేసి వచ్చేద్దాము. వచ్చేటప్పుడు నేను టెంపుల్లో కాసేపు ఉంటాను, మీరు వర్క్ చూసుకొని వచ్చేసి నన్ను పికప్ చేసుకొని మళ్ళీ ఇద్దరం కలిసి ఇంటికి వచ్చేద్దాము అంటే ఓకే అని తీసుకెళ్లారు. ఇదైతే అంతా కూడా బ్లాక్ ఆ విగ్రహాలు కూడా బ్లాక్వే.
స్టోన్తో ఉంది.
అయితే చాలా బాగుంది చూడ్డానికి మందిరం, చాలా ప్రశాంతంగా ఉంది. ఏ టెంపుల్స్ అయినా కానీ ప్రశాంతంగా ఉంటాయి. మనం వెళ్ళాలి, కూర్చోవాలి, కాసేపు అక్కడ టైం స్పెండ్ చేయాలి. చేసినప్పుడు ఆ టెంపుల్ అంతా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి మనసంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఫెస్టివల్ డేస్లో వెళ్తే టెంపుల్స్కి చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, ఆ వైబ్రేషన్ వేరే ఉంటుంది. ఎప్పుడన్నా మనము ఫ్రీగా ఉన్నప్పుడు టెంపుల్కి వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసి వస్తే ఆ టెంపుల్ కూడా ఫ్రీగా ఉంటుంది, క్రౌడ్ ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనసుకు ఎంతో సంతోషం వస్తుంది. ఇది చాలా పెద్ద టెంపుల్, గుడి ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉంది. ఇందులో యాగశాల ఉంది, గోశాల కూడా ఉంది. హోమాలు చేసేవాళ్ళు కూడా ఇక్కడ వచ్చి హోమం చేయించుకుంటూ ఉంటారు. ఇదే యాగశాల, చాలా బాగుంది. దీని పక్కనే గోశాల ఉంది. అక్కడ గోవులకి బనానాలు పెట్టకూడదు అని రాసుంది. ఇంకా అక్కడే గడ్డి ఉంది, పచ్చి గడ్డి మోపులు మోపులుగా అక్కడ పెట్టేస్తున్నారు. ఆ పచ్చి గడ్డిలో అక్కడికి వచ్చిన భక్తులందరూ ఒక్కొక్కటి తీసి ఆవుకి తినిపిస్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా అలాగే తినిపించేసి ఆవుకి దండం పెట్టేసుకొని ఇద్దరము కాసేపు ఒక హాఫ్ అన్ అవరు ఆ టెంపుల్లోనే అలాగే కూర్చున్నాము. చాలా ప్రశాంతంగా ఉండింది. 2 ఏకర్స్ ల్యాండ్లో ఉన్నట్టుంది ఈ టెంపుల్. పక్కనే టెంపుల్లో వర్క్ చేసే పంతులకి ఒక చిన్న అపార్ట్మెంట్ కూడా కట్టించేస్తున్నారు. వాళ్ళు అక్కడే ఉంటారంట. వాళ్ళు ఇంకా పర్మనెంట్. ఇది చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో my home వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసిన అపార్ట్మెంట్స్, టెంపుల్. ఇది ఒక 10 ఏకర్స్లో పెద్ద పెద్ద టవర్స్ ఉన్నాయి. ఇంకా వాళ్ళందరికీ గుడి అక్కడే అరేంజ్ చేసేసారు. అందరూ ఆ గుడికే వచ్చి దండం పెట్టుకొని పూజలు చేసుకుంటారు. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. లైక్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.